ఏం చేశాడంటండి దేవుడు? వెలుగును కలుగజేశాడంట దేవుడు. అమ్మ జాగ్రత్తగా వినండి. వెలుగును కలుగజేసిన దేవుడు వెలుగు మంచిగా ఉంది, బాగుందని చూసి ఏం చేశాడంటే వెలుగుని చీకటిని ఏం చేశాడు? వేరు చేస్తాడు అంతే. చీకటి వేరుగా ఉండాలి, వెలుగు వేరుగా ఉండాలి. చీకటి సంబంధులు అనందరూ వేరుగా ఉండాలి, వెలుగు సంబంధులు వేరుగా ఉండాలి. వాళ్ళు వేరే, వీళ్ళు వేరే. దేవుడే అక్కడ ప్రత్యేకంగా వేరు చేశాడు. నాకు మీటింగ్కి వెళ్ళినప్పుడు అండి వాక్యం ఇలాగే చెప్తుంటే ఈ మధ్యలో అధ్యాయాలన్నీ అందించారండి. ఆది కాండం 1వ అధ్యాయం అంటే అందించట్లా. ఏంటమ్మా అని ఇలా చూస్తే ఆవిడికి ఎదర మరి కొన్ని పేజీలు వెళ్ళిపోయినాయి. హల్లెలూయా చెప్పండి. ఎదర వెళ్ళిపోయినాయి, వెనకాల వెళ్ళిపోయినాయి. హల్లెలూయా. మరి ఎన్ని సంవత్సరాలు అయిందో బైబిల్ కొని కదా. చీర ఉంటే బా చీరలు కొంటాం కదా, చొక్కా ఉంటే బా చొక్కాలు కొంటాం. కానీ బైబిల్ పాడైపోతే బైబిల్ మాత్రం కొనం. హల్లెలూయా. కొంటామా కొనమా? హల్లెలూయా చెప్పండి. కొనాలి. వీటన్నిటికన్నా విలువైంది ఇది, అవునా కాదా? మాకు అన్నం పెట్టేది ఇదే. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. మమ్మల్ని బ్రతికించేది ఇదే. 20 సంవత్సరాలు ఉంటుంది దీని వయసు. నేను చేతిలో పట్టుకున్న బైబిల్ వయసు 20 సంవత్సరాలు. మీకు ఎన్ని సంవత్సరాలు అడగమాకండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచన చేయండి. వెలుగుని చీకటిని దేవుడు వేరుపరిచాడంతే. లోకములో మనం ఎప్పటికీ మిళితమై ఉండలేము, ఉండకూడదు. హల్లెలూయా. అలా ఉంటే దైవజనునికి దుఃఖం వచ్చింది. దైవజనుడు దుఃఖపడితే పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడతాడా లేదా? హల్లెలూయా. అక్కడ ఏం జరుగుతుందండి? ప్రచండమైన వర్షం కురుస్తుందంట. ఈ వర్షం కురిసింది. ఇక్కడ ఇంకో మాట చదువుతాను చూడండి. అక్కడే ఆది కాండంలో ఉండమ్మా, ఇంకో రెండు మాటలు చూపిస్తాను ఇక్కడ మీకు. ఒకటే అధ్యాయంలోనే, 1వ అధ్యాయంలోనే 1:6 చదవండి.